హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, ఏం ప్రసాదాలు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారా? టైం మేనేజ్ చేసుకుంటూ ఐదు రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూడండి, ఇప్పుడు టైం పదకొండు పావు అవుతుంది కదా, పన్నెండున్నర అంటే దగ్గర దగ్గర గంటం పావు. ఈలోపు ఈ రెసిపీస్ అన్నీ నేను చేసి మీకు తర్వాత కూడా టైం చూపిస్తాను. ఇప్పుడు మనం రెసిపీస్ స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ నేను ఒక పక్కన స్టవ్ మీద అన్నం ఉడకబెట్టుకుంటున్నాను. అన్నం రెడీ చేసుకుంటే మనం పులిహోర, దద్దోజనం రెండు రకాల ప్రసాదాలు కలిపేసుకోవచ్చు. ఒక పక్కన అన్నం పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ ఇటు ఏం చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే కప్పుతో కొలుచుకోండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను బొంబాయి రవ్వతో పూర్ణాలు చేస్తున్నాను. మీరు పచ్చిశనగపప్పుతో పూర్ణాలు చేసుకోవాలనుకుంటే ముందు రోజే మనం పప్పుని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. నేను త్వరగా అవ్వాలని ఇక్కడ ఇలా రవ్వతో పూర్ణాలు చేస్తున్నాను. చూడండి, రవ్వని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే బెల్లం వేసుకుంటున్నాను. ఒకటి పావు కప్పు పడుతుంది బెల్లం. ఈ నీటిని మనం బెల్లం కరిగి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి నీళ్ళు ఇలా మరగటం స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టడం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వ మొత్తం ఇలా వాటర్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ ఉడికి ఇలా దగ్గర పడింది కదా. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మనం చేసే స్వీట్స్లో ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. ఇంకొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను మంచి టేస్ట్ కోసం. ఇప్పుడు ఇవన్నీ రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
చూడండి, రవ్వ ఇలా గట్టి పడితే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేను పక్కన పెట్టుకున్న అన్నం కూడా ఉడికిపోయింది, గంజి వంచుతున్నాను. మేము గంజి వంచి అన్నం వండుకుంటాము, అందుకని నేను ఇలా చేస్తున్నాను. మీరు మామూలుగా అన్నం వండేసుకోండి, లేకపోతే కుక్కర్లో అయినా వండుకోవచ్చు. చూడండి, ఇవి శనగలు. నేను ముందు రోజు నైటే శనగల్ని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ శనగల్ని మనం కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ శనగల్ని కుక్కర్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ శనగల్లో ఉప్పు వేస్తున్నాను. చూడండి, వాటర్ మనకి ఇలా శనగలు మునిగే వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాము. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్నా కదా, మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని శనగలను కూడా వడపోసి పక్కన రెడీగా పెట్టుకోవాలి. మనం శనగలు ఉడకడానికి పెట్టుకున్నాం కదా, అది ఉడికేలోపు మనం ఏం చేసుకోవాలో చూపిస్తాను రండి. మనం గారెలు కూడా చేసుకుంటున్నాము. గారెకి నేను పప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ పట్టుకోవాలి. ముందు గారెపప్పు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఏమో పూర్ణాల్లోకి పైన పోతపిండి కోసం నేను దోసపిండి రెడీ చేస్తున్నాను. ఈ దోసపిండిని కూడా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ గారెపిండి మిక్సీ పట్టాలి, తర్వాత దోసపిండి మిక్సీ పట్టాలి. రెండు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను మీకు. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో గారెలు బూరెలు రెండు వేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ గారెలు వేసుకోవాలి. చూడండి, గారెపిండిని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. లూజ్ అయిపోతే మనకు గారెలు వేయటానికి సరిగా రాదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు వేస్తున్నాను. ఇవేమో కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవేమో పచ్చిమిర్చి ముక్కలు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెటంతా వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ వేయలేదు. మనం ప్రసాదంగా పెట్టేటప్పుడు ఉల్లిపాయ వేయకూడదు కాబట్టి నేను ఉల్లిపాయ వేయలేదు. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి పిండిని. ఆయిల్ కూడా హీట్ అయింది కదా, ఇప్పుడు మనం గారెలు వేసుకుందాము. చూడండి, గారెలన్నీ వేసేసుకున్న తర్వాత మంచి కలర్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి.
చూడండి, గారెలన్నీ ఇలా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. మనం గారెలు చేసుకోవటం అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ అదే ఆయిల్లో మనం పూర్ణాలు చేసుకోవాలి. మనం దోసపిండి రెడీ చేసుకున్నాం కదా పూర్ణాలకి. చూడండి, ఇలా ఉండాలి దోసపిండి గట్టిగా, అప్పుడే మనకి కోటింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఈ దోసపిండిలో ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం రవ్వని ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉండని పిండిలో వేసుకోవాలి. కొంచెం పిండిని కోట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేడి ఆయిల్లో వేసుకోవటమే. నేను స్పూన్తో వేస్తున్నాను పూర్ణాలు, మంచి షేప్ వస్తాయని. ఇలా రెండో సైడ్కి కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూర్ణాలని ఇలా అన్ని వైపులా మంచి కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఒక వాయి తీసిన తర్వాత రెండో వాయి పూర్ణాలు కూడా ఇలాగే వేసుకోవాలి. మనం పూర్ణాలు ఫ్రై చేసుకుంటూనే పులిహోర కలుపుకుందాము. మనం వండుకున్న అన్నాన్ని ఇలా ఒక పెద్ద గిన్నెలో పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం వేసుకోవాలి. గింజలు పడకుండా ఇలా వడపోసి పోసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు నిమ్మరసం ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ అన్నాన్ని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పులిహోర తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ తీసుకుందాము.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అవ్వగానే పచ్చిశనగపప్పు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మినపగుళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నిటిని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇందులో పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు వేసి కలిపాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి, మనం రెడీ చేసుకున్న తాలింపు మొత్తాన్ని అన్నంలో వేసి కలుపుకోవాలి. ఈ తాలింపు మొత్తం అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకుంటే మన పులిహోర కూడా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం పెరుగన్నం కోసం ఒక గిన్నెని కొలతగా పెట్టుకొని ఉడికించిన అన్నాన్ని గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అన్నం నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పుల అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, మనకి దద్దోజనం కోసం అన్నం మెత్తగా ఉండాలి. ఇలా వేడిగా ఉండంగానే గ్లాస్తో కొంచెం అన్నాన్ని మెదుపుకోవాలి. మరి పొడి పొడిగా ఉంటే బాగోదు. చూడండి, మనం ఇలా మ్యాష్ చేసుకున్న అన్నంలో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనం అన్నం ఎంతైతే తీసుకుంటామో దాంట్లో సగం పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పాలు పోసుకోవాలి. చూడండి, మనం వేసిన పెరుగు పాలు అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆవాలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చూడండి, ఈ పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
అలాగే కొంచెం అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనం ఫ్రై చేసుకున్న తాలింపుని ఈ పెరుగన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మనం వేసిన ఉప్పు మొత్తం అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మన దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. మనం ఇంకా నెక్స్ట్ శనగల తాలింపు పెట్టుకోవాలి. శనగల తాలింపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. దీంట్లోనే తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపు మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. ఈ శనగల్లోనే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మనం ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాము, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన ఉప్పు పసుపు శనగల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే మీరు ఇక్కడే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇవన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మన శనగల తాలింపు కూడా రెడీ అయినట్లే. చూడండి, మన శనగల తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, టైం పన్నెండున్నర అయింది. నేను చెప్పిన టయానికి ఐదు రకాల రెసిపీస్ చేశాను. ఇదంతా కొంచెం క్లీన్ చేసి మన రెసిపీస్ అన్నీ నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మన ప్రసాదాలు రెడీ చేసుకోవటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి రండి, ఏమేం చేశానో చూద్దురు కానీ. గారెలు, దద్దోజనం, శనగల తాలింపు, పులిహోర, పూర్ణాలు. నేను వీడియో షూట్ చేసుకుంటూనే ఈ ఐదు రకాల రెసిపీస్ గంటంబావులో చేశానంటే మీరు ఇంకా త్వరగానే చేసుకోగలుగుతారు. నేను ఎలా అయితే ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేశానో, స్టెప్ బై స్టెప్ ఎలా చూపించానో మీరు కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోండి. ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో, మీ ఫీలింగ్ ఏంటో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.